రాజకీయాల్లో అవసరం ఉన్నంత వరకు ఉపయోగించుకోవడం, అవసరం తీరిన తర్వాత కరివేపాకులాగా తీసి పక్కన పాడేయడం అన్నది రొటీన్గా చూస్తూనే ఉంటాం. అయితే ఈ తరహా విధానం తెలుగుదేశం పార్టీలో చాలా తక్కువనే చెప్పాలి. మిగతా పార్టీతో పోలిస్తే పార్టీలతో తెలుగుదేశం పార్టీలో మ్యాక్సిమం గుర్తింపు అనేది చాలా చక్కగా ఉంటుంది. కేడర్ విషయంలో ఏ నాయకులు పనిచేస్తున్నారు, ఏ కార్యకర్తలు పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నారు అనేది మాత్రం ఒక సిస్టమేటిక్గా వెళ్ళే పార్టీ అనే చెప్పొచ్చు. అయితే ఇటీవల కాలంలో ఆ పార్టీలో కూడా చాలా పార్టీల్లో జరిగే విధంగానే జరుగుతున్న తీరు ఈరోజు తాజాగా అర్థమవుతుంది. ఈ విజయదశమి లోపు పదవుల పందేరం ఈ కూటమి నాయకులకి పంచిపెట్టడానికి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా కొంతమందికి పదవులు ప్రకటించడం జరిగింది. ఈ పదవులు ప్రకటించిన తర్వాత చాలా చోట్ల ఈ ఉన్నతమైన పదవులు పొందిన వారు ఆనంద బాష్పాలు రాలుస్తూ తమ సహచరులతో తమ సంతోషాన్ని పంచుకుంటున్న పరిస్థితి కనిపిస్తే, మరోపక్క తమ స్థాయికి తగ్గ పదవి లభించలేదన్న అసంతృప్తి, అసలు ఏ పదవి లభించలేదనే బాధ చాలామందిలో నెలకొని ఉన్నాయి. అయితే ఇంకా చాలా పదవులు రావాల్సి ఉంది, చాలా టైం కూడా ఉంది. కూటమి వచ్చి 100 రోజులు అయింది కాబట్టి చూడాలి మరి. అయితే తాజాగా ఒక సంచలనమైన విషయం ప్రకంపనలు సృష్టిస్తుంది ఆ పార్టీలో. మీ అందరికీ తెలుసు, శిష్ట్లా లోహిత్ రాజమండ్రి పార్లమెంటుకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలోకి నిలుస్తారు అన్నది మొన్న 2024 ఎన్నికల్లో అంతా ముందుగా భావించారు. అంటే మహానాడు కార్యక్రమాల నుంచి రాజమండ్రిలో ప్రముఖంగా రాజమండ్రి కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖంగా శిష్ట్లా లోహిత్ పేరు వినిపించింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అంటే రాజమహేంద్రి అన్నది ఎవరు ఎక్కడి నుంచి వచ్చి పోటీ చేసినా గెలిపించి పంపిస్తారు ఇక్కడ ప్రజలు, వాళ్ళందరినీ కూడా తమ హక్కును చేర్చుకుంటారు విశాఖపట్నం లాగే అన్నది ఒక ప్రతీక ఉంది. ఆ విధంగా అనేక ఉదాహరణలు గతంలో ఉన్నాయి మనకి. ఇప్పుడు కూడా తాజాగా ఎంపీగా గెలిచిన పురంధరేశ్వరి కూడా ఒంగోలు నుంచి ఇక్కడికి, బాపట్ల నుంచి ఇక్కడికి వచ్చినా కూడా ఆవిడని ఆదరించి గెలిపించిన పరిస్థితి. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆవిడని కూడా గెలిపించారు. గతంలో అనేక మంది ఎంపీలుగా ఇక్కడ నాన్ లోకల్ గెలిచిన సందర్భం చూడొచ్చు. ఈ గత నేపథ్యాన్ని పరిశీలిస్తే కనుక ఖచ్చితంగా ఈ శిష్ట్లా లోహిత్ అనే యువకుడికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తుంది. ఇక్కడ అప్పటికే సిట్టింగ్ ఎంపీగా ఉన్న మార్గాని భరత్రామ్కి సరైన పోటీ ఒక యువకుడు ఇవ్వగలుగుతాడని భావించి తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్ గా ఉండే వాళ్ళ పార్టీ విధానంలో అతనికి అక్కడ పనిచేసుకోమని కూడా సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో శిష్ట్లా లోహిత్ ఇక్కడ 7 నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేయబోతున్న వారందరితో సమన్వయం చేసుకుంటూ వారందరికీ కావాల్సిన ఆర్థిక తోడ్పాటును అందిస్తూ అనేక కష్ట నష్టాలు ఓర్చి ఇక్కడ ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకున్న తీరు మొదలైంది. ఆ క్రమంలోనే మహానాడు రావడం, మహానాడు సందర్భంగా నగర అలంకరణ కమిటీకి శిష్ట్లా లోహిత్ అధ్యక్షుడిగా ఇక్కడ మొత్తం పెద్ద ఎత్తున భారీ ఎత్తున మహానాడుకి తన సొంత ఖర్చు పెట్టి ఎంతో అందంగా రాజమండ్రిని ఒక పచ్చ తోరణంలా తీర్చిదిద్దిన వ్యక్తి. ఇంతేకాదు, శిష్ట్లా లోహిత్ వచ్చింది 2020లో అయినప్పటికీ తెలుగుదేశం పార్టీలోకి ఆ తర్వాత అతి కీలకమైన ముఖ్యమైన నారా లోహిత్ పాదయాత్ర సందర్భంగా పూర్తిగా వెనక ఉండి దానికి అండదండలు అందిస్తూ ఆర్థిక సహకారాన్ని అందిస్తూ రూట్ మ్యాప్ సిద్ధం చేసుకుంటూ ఇట్లా అనేక తోడ్పాటును ఆర్థికంగా ఎవరైనా నిలబడితే కానీ 10 మంది నాయకులు 10 మంది కార్యకర్తలు వచ్చే పరిస్థితి లేదు ఈ రోజులు. అంటే ఇస్తే కానీ ఎవరు వచ్చే పరిస్థితి లేదు. అంటే మినిమం ఖర్చులైన వాళ్ళు తెలుగుదేశం పార్టీలో కొంత విధానం ఉంది, మిగిలిన పార్టీలో అయితే పూర్తి స్థాయి పేమెంట్ ఇస్తే కానీ వచ్చే పరిస్థితి లేదు. అలాంటిది ఈ కష్ట నష్టాలన్నీ ఓడ్చి యువ నాయకుడైన naraa lokesh భవిష్యత్తు బాగుండాలి, ఆయన భవిష్యత్తు బాగుంటే తన భవిష్యత్తు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన అడుగులో అడుగు వేస్తూ కదం కలిపి ముందుకు సాగిన వ్యక్తి. అట్లాంటి శిష్ట్లా లోహిత్కి అనూహ్య పరిణామాలు కూటమి రూపంలో ఎదురయ్యాయి. అనుకోకుండా కూటమి అడ్జస్ట్మెంట్లో భాగంగా నారా ఇక్కడ దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి భారతీయ జనతా పార్టీ తరఫున టికెట్ కేటాయించవలసి రావడంతో ఆయన పోటీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఒకసారి ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే కనుక naraa lokesh చేపట్టిన పాదయాత్రలో అనేక కేసులు ఇప్పటికే ఉన్నాయి ఆయన మీద. అదేవిధంగా చంద్రబాబు నాయుడు జైలు నుంచి వచ్చినప్పుడు కూడా ఆయన మీద జరిగిన కార్యక్రమం, జైలుకు వెళ్ళినప్పుడు చేసిన కార్యక్రమాలకి కేసులు ఎదుర్కొన్నారు. ఇట్లా పార్టీ కోసం అటు కేసులు, ఇటు ఆర్థికంగా అనేక కష్ట నష్టాలు వచ్చారు. మంగళగిరిలో నిత్యాన్నదాన పథకం లోకేష్ పేరిట నిత్యం కొనసాగుతూనే ఉండేది అక్కడ. అదేవిధంగా ఇప్పటికీ మొన్న విజయవాడ వరదల్లో కూడా తన సొంత ట్రస్ట్ ద్వారా పెద్ద ఎత్తున వేలాది మందికి ఆయన నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు, అనేక మందికి సాయం చేశారు. నిత్య అన్నదాన పథకం ఏదైతే అన్నా క్యాంటీన్స్ ఉన్నాయో దానికి కోటి రూపాయలు దాదాపు విరాళం ఇచ్చారు. మహానాడులో అలంకరణ కమిటీ చైర్మన్గా వ్యవహరించి దీన్ని ఖర్చంతా భరించడంతో పాటు మహానాడులో 25 లక్షల రూపాయలు కార్యకర్తల సంక్షేమ నిధికి డయాస్ మీదే శిష్ట్లా లోహిత్ అందించిన పరిస్థితి అందరం చూసాం. ఇట్లా పార్టీకి చాలా కష్టకాలంలో 2019 నుంచి 2024 వరకు చాలా గడ్డు కాలంలోనే తెలుగుదేశం పార్టీ నడిచిందని చెప్పుకోవాలి. అందరూ తెలుగుదేశం పార్టీలో హేమహేమీలు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించిన వాళ్ళు అంతా జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తుంటే ఇలాంటి యువత, ఇలాంటి చాలామంది కొద్దిమంది నాయకులు మాత్రం చంద్రబాబు నాయుడు మీద, naraa lokesh మీద పెట్టుకున్న నమ్మకంతో వారితో అడుగులు వేశారు. అయితే ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చింది, వారికి ఎలాంటి పదవులు దక్కుతాయనే అంతా కూడా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. ఇలాంటి కష్టపడి పార్టీకి అండదండగా నిలబడి, ఆర్థికంగా నిలబడి అన్ని రకాల సహాయ సహకారాలు అందించిన వారికి ఉన్నత స్థాయి కల్పిస్తే తమకు కూడా భవిష్యత్తు బాగుంటుందనే సందేశం వీళ్ళ ద్వారా వెళ్తుందనుకుంటే చాలా తీవ్ర నిరాశకి గురయ్యేలాగా తాజా పదవుల పందేరం కనిపిస్తుంది. దీనికి ఉదాహరణ ఈరోజు శిష్ట్లా లోహిత్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రాసిన లేఖ ప్రకంపనలు సృష్టిస్తుంది. ఆయన రాసిన లేఖ ఒకసారి చదువుతాం, ఆ తర్వాత మళ్ళీ దీని గురించి చెప్పడం జరుగుతుంది. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర మంత్రివర్యులు naraa lokesh గారికి, మీ శ్రేయోభిలాషి శిష్ట్లా లోహిత్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు కార్యకర్తల సంక్షేమ విభాగ కోఆర్డినేటర్గా ఉన్నాను. నేను చేసే విజ్ఞప్తి ఏమనగా, మీరు ఎంతో ప్రేమతో నా మీద నమ్మకం ఉంచి నేడు ప్రకటించిన ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సభ్యునిగా పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు. అయితే మీ ప్రేమ ఆప్యాయతలు పార్టీలో నాకు ఇచ్చిన స్థానంలో నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఎంతో ప్రేమతో ఇచ్చిన ఈ పదవిని స్వీకరించేందుకు నేను సిద్ధంగా లేను. నాకు కేటాయించిన పదవిని పార్టీ కోసం నిరంతరం కష్టపడుతున్న వారికి కేటాయిస్తే బాగుంటుంది అని నా మనవి. పదవులు లేకున్నా క్రమశిక్షణ కలిగిన పార్టీ కార్యకర్తగా పనిచేసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి శిష్ట్లా లోహిత్ అని చెప్పి ఆయన ఇటు చంద్రబాబు నాయుడు గారికి, naraa lokesh గారికి ఇద్దరికి కూడా కలిపి ఒక లేఖని విడుదల చేయడం జరిగింది. అంటే దీని అంతర్మాత్రం ఏంటంటే, ఆయన చేసిన శ్రమ గత 4 సంవత్సరాలుగా పార్టీ అధికారంలో రావడానికి 4.5 ఏళ్ళు చాలా కష్టపడ్డాడు. అంటే ఎవరు కష్టపడినప్పటికీ కూడా ఏదైనా పదవి ఆశించడమో లేకపోతే 10 మందికి ఏదో సేవ చేద్దామని రాజకీయాల్లో కొనసాగుతూ ఉంటారు. వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడే ఎక్కువ 10 మందికి సాయం చేసే అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తులకి తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీలో కూడా సరైన స్థానం కానీ, సరైన సముచిత స్థానం కూడా, ఎంపీ స్థానాన్ని కూడా త్యాగం చేసుకున్నారు కూటమి కారణంగా. అలాంటి వ్యక్తికి సరైన సముచిత పదవి లభించకపోవడంతో ఇటు కార్యకర్తలు, అనేక మంది నాయకులు కూడా మదన పడుతున్నారు. అంటే తమ భవిష్యత్తు కూడా రేపొద్దున్నే ఎట్లా ఉండబోతుంది, ఏవో కారణాలు చెప్పి పక్కన పెడతారు అనే బాధ, ఆందోళన ఇప్పటి నుంచి వాళ్ళలో కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాళ్ళు పెట్టుకున్న ఆశలు అడియాసలు కాకుండా పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, పార్టీ ఇలాంటి చిన్న పదవి ఇచ్చినప్పటికీ తాను ఆ పదవికి దూరంగా ఉంటూ పార్టీ కోసమే కష్టపడి పనిచేస్తాను, వేరే వాళ్ళకి మంచి వాళ్ళకి కార్యకర్తలకి ఇవ్వండి అని చెప్పి చెప్పడం చాలా తన సంస్కారాన్ని శిష్ట్లా లోహిత్ ఈ లేఖ ద్వారా అధిష్టానానికి తెలియజేశారు. అలాగే తనలో ఉన్న అసంతృప్తిని ఏమాత్రం బయటపడకుండా చాలా హుందాగా వ్యవహరించారని చెప్పాలి. అయితే శిష్ట్లా లోహిత్ చేసిన సేవలకి, త్యాగాలకి పార్టీ ఇట్లాంటి మంచి అవకాశాలు ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇలా దూరం చేయడం అన్నది చాలా బాధాకరమైన విషయం. ఇట్లాగే మనం చూడొచ్చు, కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక క్యాబినెట్ కూర్పుకు సంబంధించి కూడా కొన్ని అసంతృప్తులు ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లా నుంచి ఖచ్చితంగా ఆదిరెడ్డి శ్రీనివాసు మంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ ఈక్వేషన్స్ పరంగాను ఆయనకి ఆయన కుటుంబంలో ముఖ్యంగా బావమరిదైన కింజరపు రామ్మోహన్ నాయుడికి కేంద్ర పదవి రావడం, అలాగే మావయ్య వరుస అయిన అచ్చెన్నాయుడు గారికి మంత్రి పదవి ఇవ్వడం వల్ల ఆయనకి అడ్జస్ట్మెంట్లో రాలేదని భావించాలని చాలామంది అనుకున్నారు. కానీ ఆఖరి నిమిషం వరకు ఆయన పేరు ఉన్నప్పటికీ రాత్రికి రాత్రి పక్కన పెట్టారు అనేది ఒక మాట. నారా లోకేష్కి అత్యంత సన్నిహితంగా ఉండే ఆదిరెడ్డి శ్రీనివాస్ లాంటి వ్యక్తికి, శిష్ట్లా లోహిత్ లాంటి నారా లోకేష్కి చాలా సన్నిహితంగా ఉండే శిష్ట్లా లోహిత్ లాంటి వ్యక్తులకి ఆయన ప్రాధాన్యం కల్పించుకోలేకపోతే కనుక లోకేష్ తన భవిష్యత్ కార్యాచరణలో తనతో పాటు అడుగేసే వాళ్ళకి భవిష్యత్తు ఏమాత్రం కల్పించడం లేదు అనే సందేశం వెళ్ళడం వల్ల కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే యువతకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కూడా ఒకసారి తెలుగుదేశం అధిష్టానం గమనించాలి. తనతో ప్రయాణం చేసేవారికి, రాబోయే 20-30 ఏళ్ళు ప్రయాణం చేసే వాళ్ళకి ఎట్లాంటి అకామిడేషన్ ఇస్తున్నాం అన్నది ముఖ్యంగా లోకేష్ గుర్తుపెట్టుకోవాలి. ఆయన అపార అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి తనకు సంబంధించి కూడా కొంతమందికి స్థానం కేటాయిస్తే కనుక భవిష్యత్తుకి ఒక బాట ఏర్పడే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో వీరందరూ కూడా చాలా అసంతృప్తి, ఆవేదన, నిరాశ, నిస్పృహలతో ఉంటారు. వీరు భవిష్యత్తులో పార్టీ కోసం ఏ మేరకు పనిచేస్తారన్నది కొంచెం సందేహాస్పదంగా ఉంటుంది. అంటే పూర్తి స్థాయిలో లోకేష్, చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా ప్రేమాభిమానాలు ఉన్నప్పటికీ కొంత అసంతృప్తితో పనిచేయడం అన్నది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి కేడర్లో ఏర్పడుతుంది. వీరితో పాటు కింది స్థాయిలో చూసుకుంటే కింది స్థాయిలో కూడా వీలాంటి వాళ్ళకే పదవుల్లో ప్రాధాన్యత లేకపోతే కనుక కింది స్థాయిలో ఇప్పటికే అనేక దేవాలయాలు ఉన్నాయి, కమిటీలు వేయచ్చు, వక్ఫ్ బోర్డులు ఉన్నాయి, ఇవన్నీ వేయచ్చు. ఇప్పటికి 100 రోజులైంది. ఇవి చాలా కష్టపడి 5 ఏళ్ళు పోరాటాలు చేసి కేసులు పెట్టించుకుని అనేక బాధలు పడ్డారు తెలుగుదేశం కేడర్ కానీ, janasena కానీ, bjp కానీ. వీళ్ళందరికీ కూడా అకామిడేషన్ ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉంది. 100 రోజుల పాలనతో పాటు వీళ్ళకి సగం పదవులైనా, ఇప్పుడు ఉన్న రాష్ట్రంలో ఉన్న సగం పదవులైనా చంద్రబాబు నాయుడు, ఇటు Pavankalyan, దగ్గుబాటి పురంధరేశ్వరి వీళ్ళు ముగ్గురు సమన్వయం చేసుకుని కూటమిలో కష్టపడి పనిచేసిన వారికి గుర్తింపు ఇచ్చేందుకు వాళ్ళు ఒక స్టెప్స్ తీసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా యువతకి అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. యువతకి ఎన్నికల ముందు మాత్రం 50% మేము అవకాశాలు ఇస్తామని చెప్పి ఇప్పుడంతా కూడా రేపో మాపో రాజకీయాల నుంచి తప్పుకుంటారు, లేదా వాళ్ళు అనివార్యంగా వయసు రీత్యా తెరమరుగవుతారు అనుకునే వారికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల రాబోయే తరానికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. వాళ్ళ అనుభవాన్ని నేర్చుకోవడానికి అవకాశం లేకుండా పోయే అవకాశం ఉంది. ఇప్పటికైనా అధిష్టానం ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయకుండా సరిదిద్దుకుని ముందుకు వెళ్ళాలని అటు కార్యకర్తలు, నాయకులు కోరుకుంటున్నారు. మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏ మేరకు ఎలాంటి నిర్ణయం భవిష్యత్తులో తీసుకుంటుందో వేచి చూద్దాం. ఇది East news కోసం మీ రామనారాయణ.